అందరికీ నమస్కారం. కృష్ణుడు కంసుడిని చంపిన తర్వాత అతని తల్లి తండ్రి అయిన వసుదేవ మరియు దేవకిని విడుదల చేయడానికి జైలుకు వెళ్ళాడు. దేవకీ మాత ఆత్రంగా అడిగింది, “కృష్ణా., నువ్వే దేవుడివి. నీకు దైవిక శక్తులు ఉన్నాయి. అలాంటప్పుడు కంసుడిని చంపి మమ్మల్ని విడుదల చేయడానికి 14 సంవత్సరాలు ఎందుకు పట్టింది?" శ్రీకృష్ణుడు జవాబిచ్చాడు, “అమ్మా.. నన్ను క్షమించు. అయితే నా గత జన్మలో 14 సంవత్సరాలు నన్ను అడవికి ఎందుకు పంపించావు?" దేవకి చాలా ఆశ్చర్యపోయి, “కృష్ణా., ఇది ఎలా సాధ్యం? ఇలా ఎందుకు చెప్తున్నావ్?" శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు, “అమ్మా.. నీ పూర్వజన్మ గురించి నీకేమీ గుర్తులేదు. కానీ నీ గత జన్మలో నువ్వు కైకేయివి మరియు నీ భర్త దశరథుడు." దేవకి చాలా ఆశ్చర్యంగా మరియు ఆసక్తిగా అడిగింది, “ఇప్పుడు కౌసల్య ఎవరు?" దానికి శ్రీకృష్ణుడు, “యశోద అప్పటి కౌసల్య. 14 సంవత్సరాల తల్లి ప్రేమను ఆమె తన చివరి జన్మలో కోల్పోయింది. ఆమె ఈ జన్మలో పొందింది. ప్రతి ఒక్కరూ తమ కర్మఫలాలను భరించాలి. దేవుళ్ళు కూడా దాని నుండి తప్పించుకోలేరు. మీరు ఏ కర్మను కూడగట్టుకుంటున్నారు అనే దానిపై ఒక కన్ను వేసి ఉంచండి.